ఇక డీటెయిల్స్ చూస్తే janasena yuvashakti కార్యక్రమానికి అనుమతి లభించింది. యువశక్తి ప్రోగ్రామ్ కి పోలీసులు షరతులతో కూడిన అనుమతినిచ్చారు. ఈ నెల పన్నెండున శ్రీకాకుళం జిల్లా రణస్థలంలో janasena yuvashakti కార్యక్రమం జరగనుంది. మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు యువశక్తి కార్యక్రమం నిర్వహించడానికి పోలీసులు అనుమతినిచ్చారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి గిరీశ్వర్ని అడిగి తెలుసుకుందాం. గిరీశ్వర్, చెప్పండి, ఎట్టకేలకు janasena yuvashakti కార్యక్రమానికి అనుమతులు లభించినట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
గాయత్రి, ఈ నెల మూడవ తారీఖు నుంచి కూడాను ఇప్పటికే పోలీస్ డిపార్ట్మెంట్ కి వాళ్ళు అక్కడ సభా ప్రాంగణం గురించి మొత్తం కూడాను వివరాలను ఇక్కడ ఉన్న నాయకులంతా కూడాను వాళ్ళకి సబ్మిట్ చేయడం జరిగింది. అయితే నిన్న రాత్రి పది గంటల ప్రాంతంలో కూడా జిల్లా ఎస్పీ గారు వీళ్ళంతా కూడాను మేమంతా కూడా సభా ప్రాంగణాన్ని అంతా పరిశీలించాము. అంతా సభా ప్రాంగణం అంతా కూడాను మాకు అనుగుణంగా ఉంది కాబట్టి మేము పర్మిషన్ ఇస్తున్నామని చెప్పి నిన్న పర్మిషన్ ఇవ్వడం జరిగింది. గాయత్రి, పర్మిషన్ ఇచ్చింది కాబట్టి ఈ రోజు ఆ యొక్క సభా స్థలాన్ని అంతా కూడాను నాదెండ్ల మనోహర్ ఈఎస్ చైర్మన్ కూడాను సందర్శించడం జరిగింది. సందర్శించి పోలీసు వారిని కూడాను వారు కృతజ్ఞతలు తెలియపరచడం జరిగింది. Gayatri.
Right, thank you Girishwar. ఇక ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి బి శ్రీనివాస్ ఫోన్లో అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, ఎట్టకేలకి యువశక్తి కార్యక్రమానికి అనుమతి లభించినట్టు తెలుస్తోంది. కాకపోతే షరతులతో కూడిన అనుమతి లభించినట్టు తెలుస్తుంది. ఎటువంటి షరతులు ఉన్నాయి? దానికి సంబంధించి అప్డేట్స్ ఏంటి?
గాయత్రి, janasena party ఈ నెల పన్నెండున శ్రీకాకుళం జిల్లా రంగస్థలంలో నిర్వహిస్తున్నటువంటి యువశక్తి కార్యక్రమానికి సంబంధించి పోలీసుల నుంచి అనుమతి లభించడం జరిగింది. ముఖ్యంగా చూసినట్లయితే గనక యువశక్తి ప్రోగ్రామ్ కి అనుమతి ఉంటుందా లేదా అని ఇప్పటి వరకు ఏదైతే ఎదురు చూశారో ఆ అనుమతి షరతులతో కూడినటువంటి అనుమతిని కూడా పోలీసులు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా చూస్తే ప్రైవేటు స్థలంలో సుమారు ముప్పై ఎకరాలు ఉన్నటువంటి గ్రౌండ్ లో ఆ janasena party గత నెల ఇరవై ఐదవ తేదీనే అప్లై చేయడం జరిగింది. ఇప్పటికీ పోలీసులు అనుమతి ఇవ్వడం జరిగింది. అనుమతి ఇచ్చిన నేపథ్యంలో పనులు కూడా వేగవంతంగా చేస్తున్నారు. ముఖ్యంగా చూస్తే జీవో నెంబర్ ఒకటి వచ్చిన తర్వాత రాష్ట్రంలో బహిరంగ సభలు, ర్యాలీలు జరుగుతాయా లేదా అని ఆ ఉన్నటువంటి అనుమాన నేపథ్యంలో జనసేన పార్టీకి ఈ రోజు తీపి కబురుగా చెప్పవచ్చు. అంటే రాష్ట్ర వ్యాప్తంగా యువతను మేల్కొల్పి యువత సమస్యలపై పవన్ కళ్యాణ్ ప్రస్తావన చేయటము, అదేవిధంగా యువతను సంబంధించి వారి ఆలోచన విధానాలను కూడా ప్రపంచానికి తెలిసే విధంగా వేదిక అవుతున్న నేపథ్యంలో ఈ కార్యక్రమానికి అనుమతి లభించడంతో janasena party కార్యకర్తలు రెట్టించిన ఉత్సాహంతో సభను విజయవంతం చేయడానికి సిద్ధమవుతున్నారు. అయితే పోలీసులు చెప్పిన దాని ప్రకారం చూస్తే గనక మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకే సభకి అనుమతి ఇవ్వటం జరిగింది. అయితే ముందుగా చూస్తే శ్రీకాకుళం జిల్లా ప్రాంతంలో ఉన్నటువంటి దానికి పన్నెండు గంటల నుంచి అనుమతి అంటే గనక ఉదయం నుంచే ఆ రాష్ట్ర నలుమూలల నుంచి ఇటు janasena party కార్యకర్తలు అభిమానులు సభకు హాజరవుతున్న నేపథ్యంలో ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా ఆ సభ స్థలం వద్ద తోపులాటలు అటు లేకుండా బందోబస్తు కూడా ప్రత్యేకంగా సిద్ధం చేసుకోవాలని చెప్పినటువంటి పరిస్థితి ఉండడం జరిగింది. అయితే ముఖ్యంగా చూస్తే రాష్ట్రంలో ప్రభుత్వము ప్రతిపక్ష పార్టీలపై ఏదైతే సెక్షన్ ఏదైతే జీవో నెంబర్ వన్ ని రుద్దిన తర్వాత జరుగుతున్నటువంటి మొదటి బహిరంగ సభగానే మనం భావించాలి. గత మూడు రోజుల నుంచి చూసినట్లయితే గనక చిత్తూరు జిల్లాలో చంద్రబాబుని అడ్డుకున్నటువంటి తీరు తర్వాత ఇప్పుడు పవన్ కళ్యాణ్ నిర్వహిస్తున్నటువంటి ఈ సభకు అనుమతి ఇచ్చిన నేపథ్యంలో ఒక హై ఎక్స్పెక్టేషన్స్ ఉండే పరిస్థితి ఉన్న నేపథ్యంలో సభ ఏ విధంగా నిర్వహిస్తారు, సభకు సంబంధించినటువంటి ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారనేది కూడా వేచి చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. అయితే ముఖ్యంగా చూస్తే ప్రభుత్వానికి ధీటుగానే janasena party కార్యకర్తలు కూడా గత మూడు రోజుల నుంచే ఆ ప్రాంతమంతా జేసీబీలతో సదును చేసి బారికేడ్స్ ఏర్పాటు చేసి ప్రత్యేకమైన గ్యాలరీలు సిద్ధం చేసి వచ్చే వారికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఉండే విధంగా, అదేవిధంగా పార్కింగ్ ప్రదేశాలు కూడా స్పష్టంగా తెలిసే విధంగా బోర్డ్స్ ఏర్పాటు చేయటము, వాటన్నిటిని కూడా సిద్ధం చేసుకున్నటువంటి పరిస్థితి ఉండడం జరిగింది. అయితే ప్రభుత్వము అనుమతిచ్చిన నేపథ్యంలో ఇంకొంచెం జాగ్రత్తలు తీసుకొని దానికి ఇబ్బందులు లేకుండా సభను పూర్తి స్థాయి విజయవంతం చేయాలని కూడా janasena party janasena party కార్యకర్తలు కూడా కొత్త నిశ్చయంతో ఉన్నారు. అయితే ముఖ్యంగా చూస్తే అనుమతి లభించిన తర్వాత జనసేన పార్టీకి సంబంధించినటువంటి యువతలో ఆనందం వెల్లువిరుస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది.
Right, thank you Srinivas.